నన్ను ఎన్నుకునేందుకు ముందుగా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన జాతీయ ప్రధాన కార్యదర్శి యువగళం రథసారథి నారా లోకేష్ బాబు గారికి, మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి ముందుగా శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అట్లనే ఈరోజు ఈ కార్యక్రమం మనం జిల్లా నూతన కమిటీ ప్రమాణ స్వీకారం కార్యక్రమాన్ని మనం ఈరోజు పెట్టుకోవాలన్నప్పుడు నేను మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సవితమ్మ గారితో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని, డేట్ని నిర్ణయించుకొని దాని తర్వాత మన జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలకు, ఇన్ఛార్జీలకు తెలియజేసి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి నాతో పాటు ఈ నూతన కమిటీ ఎవరైతే ఎన్నుకోబడ్డారో వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చివరి అట్లనే ఈరోజు 7 నియోజకవర్గాల నుంచి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు మనం తెలుగుదేశం పార్టీని 2004 తర్వాత మనం ఇంత పెద్ద ఎత్తున, అంటే దాదాపు మన పార్లమెంట్ కమిటీలో 7 నియోజకవర్గాలకు గాను 5 నియోజకవర్గాలను గెలిపించుకున్నామంటే అది కార్యకర్తలు, నాయకులు, కుటుంబ సభ్యులే భుజాన్ని ఎత్తుకొని వీళ్ళందరినీ గెలిపించినారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు మనం 2021లో తెలుగుదేశం పార్టీ బాధ్యత తీసుకున్న తర్వాత నన్ను మొట్టమొదటిగా ఇద్దరు వ్యక్తులు వెన్నుని నన్ను ఈ సార్ దగ్గరికి పిలుచుకొని పోయి ముందుగా ఈ కమిటీని, ఈ భూపేష్ని ముందు ప్రోత్సహించాలా, జమ్లో నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ప్రకటించాలనే దాంతో ఇద్దరు ప్రధాన వ్యక్తులు ఉన్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఈరోజు స్టేజ్ పైన ఉన్నారు. ఒకరు పుత్తా నరసింహారెడ్డి గారు, ఇంకొకరు రెడ్డప్ప గారు శ్రీనివాస్ రెడ్డి గారు అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే ఆ రోజు రామ్ సుబ్బారెడ్డి గారు పార్టీ మారి వెళ్ళిన తర్వాత జమ్లో నియోజకవర్గంలో జెండా పట్టే నాయకుడు, కార్యకర్త ఎవరు ముందుకు రాలేకపోయినారు. ఎందుకంటే మాట్లాడితే ఇది సీఎం సొంత జిల్లా, మేము పక్క నియోజకవర్గం అనే ఉద్దేశంతో ఎక్కువ మంది ఒక భయభ్రాంతులకు, నిరంకుశ పాలనకు సాగిస్తున్న రోజుల్లో ఆ రోజు నన్ను ప్రోత్సహించి వీళ్ళిద్దరు నన్ను సీఎం దగ్గరికి, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఆ రోజు పిలుచుకొని పోవడం జరిగింది. కాబట్టి ఒకటి, ఏ రోజైతే మనం బాధ్యతలు తీసుకున్నామో ఆ రోజు నుంచి బూత్ లెవెల్ నుంచి క్లస్టర్, యూనిట్ ఇట్లా ప్రతి దగ్గర ఏ విధంగా కార్యకర్తలను మనము అధికారంలోకి రానికి ఏ విధంగా కష్టపడ్డామో ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా, ఎందుకంటే అధికారం రావడానికి అందరినీ కలుపుకొని అందరికీ మాటలు చెప్పి మనం ముందరికి వెళ్తాం. కానీ ఏ రోజైతే మనం అధికారంలోకి వచ్చామో ఇంతమందికి ఈ ఏదైనా సమస్యలు కానీ లేదంటే ఏదైనా డెలివరీ చేయాలంటే కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కానీ ఈ రోజు ఖచ్చితంగా మన నాయకుడు, యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు కార్యకర్తల కోసం ఏ విధంగా ఆలోచన చేస్తున్నారో మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజు మనం కడప జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో దాదాపు 40,000 మంది యాక్టివ్ కార్యకర్తలు సభ్యత్వాలు చేసినామంటే ఈ రోజు నారా లోకేష్ బాబు గారి మీద నమ్మకంతోనే ఇవన్నీ చేసినాము. ఈ రోజు నారా లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలకు ఏ విధంగా ఏదైనా ఆ కుటుంబ సభ్యుల్లో లేదంటే తెలుగుదేశం పార్టీ ఏదైతే సభ్యత్వం తీసుకుని ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో లేదంటే 50 ఏళ్ల లోపు ఎవరైనా చనిపోతారో వాళ్లకు ఇన్సూరెన్స్ పాలసీని కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి ఒక సైడు నారా లోకేష్ బాబు గారు ఏ విధంగా పార్టీ పటిష్టత కోసం కష్టపడుతున్నారో మీ అందరికీ తెలిసిన విషయమే. ఖచ్చితంగా ఈరోజు ఈ వేదిక మీద చాలా పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నారు, సీనియర్ నాయకులు ఉన్నారు. దాంతో ఒకరు నన్ను ఈ ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకున్న తర్వాత పార్టీ అంటే ఏంది, ఏ విధంగా ముందుకు పోవాలనే వ్యక్తిలో మన లింగారెడ్డి సార్ కూడా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి, ఎంత కష్టపడితే అంత మనకు అవకాశాలు దొరుకుతాయి. కమిట్మెంట్ గా పనిచేయాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కోరుకుంటున్నాను. కాబట్టి మనం ఆలోచన చేసేది ఒకటే, ఈరోజు ఈ పార్టీ ఆఫీస్ కూడా నారా లోకేష్ బాబు గారు 25 జిల్లాలలో కూడా ప్రత్యేకంగా నారా లోకేష్ బాబు గారే దీన్ని దృష్టి పెట్టి ఖచ్చితంగా ఇది 25 పార్లమెంట్ సెగ్మెంట్లలో కూడా మనకు పార్లమెంట్ ఆఫీసులు కట్టబోతున్నారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అట్లనే ఈ ఎవరైనా పార్టీకి కానీ లేకపోతే ఎవరైనా ఇవాళ వ్యక్తిగతంగా అనుకుంటే పార్టీ ఆఫీస్కి ఇస్తే దాని ద్వారానే ఇక్కడ ఈ పార్టీ ఆఫీస్ నిర్మాణంకి సహకరించినట్టు ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లనే ఈరోజు మనం బీటెక్ రవణ చెప్పినప్పుడు ఏదైతే కార్యకర్తలకు లేదంటే ఇన్ఛార్జీలకు లేదంటే ఎమ్మెల్యేలకు ఏదైనా మనస్పర్ధలు కానీ లేదంటే చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు ఖచ్చితంగా నా దగ్గరికి వస్తారు, ఇప్పటికే వస్తున్నారు. కానీ నేను కూడా పార్టీ లైన్ దాటి ఖచ్చితంగా పోకోకుండా ఖచ్చితంగా కార్యకర్తల్ని కాపాడుకుంటానని ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈరోజు లోకేష్ బాబు గారు క్లియర్ గా చెప్పినారు, ఏ సమస్య ఉన్నా కూడా ఖచ్చితంగా పవర్ సెంటర్ అనేది జిల్లాలో ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గానికి ఒకటే పవర్ సెంటర్ ఉంటుంది తప్ప ఈ రోజు అధ్యక్ష పదవి తీసుకున్నానని చెప్పి రెండో పవర్ సెంటర్ ఉండదని కూడా ఈ సందర్భంగా నేను ఖచ్చితంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఎమ్మెల్యేలు లేదా ఇన్ఛార్జీలతో సమన్వయం చేసుకొని నేను ముందుకు పోతానని కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాను. ఒకటికి రెండు సార్లు నారా లోకేష్ బాబు గారు పదే పదే చెప్తా వస్తున్నారు. 10 నిర్ణయాల్లో ఖచ్చితంగా 7 నిర్ణయాలు కరెక్ట్ గా ఉంటాయి, ఒక 4 నిర్ణయాలు 3 నిర్ణయాలు తప్పుగా ఉంటాయి. ఖచ్చితంగా ఇదంతా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులం కాబట్టి ఒకటికి రెండు సార్లు నా దృష్టికి కానీ, ఒకటి నా దృష్టికి తీసుకొని వస్తే నేను ఎమ్మెల్యేల దృష్టిగా లేకపోతే ఇన్ఛార్జీల దృష్టిగా తీసుకొని వెళ్ళి ఖచ్చితంగా మన కార్యకర్త బాగు కోసం నేను కష్టపడతానని చెప్పి ఆ సమస్యను తీర్చేదానికి ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సభా వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. అట్లనే ఈరోజు మనం ఏ విధంగా ఆలోచన చేస్తున్నామో, మనం social media my TDP app అనేది బాగా లోకేష్ బాబు గారు దీన్ని మీద దృష్టి పెట్టి ప్రజల్లోకి తీసుకొని పోవాలా. మన కార్యకర్తలు నాయకులు దీన్ని ఖచ్చితంగా సోషల్ మీడియాను ఉపయోగించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అట్లనే ఈరోజు మనము 7 నియోజకవర్గాలలో మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్స్ లో 5 నియోజకవర్గాలలో పార్లమెంట్ కి ఎంపీగా నాకు మెజార్టీ వచ్చినాయి. కానీ 2 నియోజకవర్గాలలో మనకు మైనస్ వచ్చింది. ఒకటి వాళ్ళ సొంత నియోజకవర్గం పులివెందుల, ఇంకొకటి బద్వేల్ కాన్స్టిట్యున్సీ. ఒకటి అక్కడ అది బీజేపీకి ఇవ్వడం వల్ల అది ఒక నష్టం జరిగింది. అక్కడ వాళ్ళ సొంత కాన్స్టిట్యున్సీ కావడం వల్ల అక్కడ నష్టం జరిగింది. కాబట్టి ఈసారి మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క బూత్ లెవెల్కి వెళ్ళి కష్టపడి పనిచేసి మీ అందరినీ కలుపుకొని పోతానని ఈ సభా వేదిక ద్వారా ఖచ్చితంగా ప్రతి బూత్ తిరిగి ప్రతి బూత్ లో మన తెలుగుదేశం పార్టీ ఓట్లు మెజార్టీ వచ్చే విధంగా నేను కష్టపడతానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మనం ఈ రాజకీయాలన్నీ చూస్తా ఉన్నాం. ఖచ్చితంగా మనము ఈ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ మనం ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలో ఖచ్చితంగా ఈ రోజు ప్రతిపక్షాలని కూడా ఎండగట్టే వైఖరి కూడా మనం అందరం మార్చుకొని ఖచ్చితంగా పార్టీలో మాకు నాయకులకు కార్యకర్తలకు మనకు జరగడం లేదు కదా ఇది కదా అని మనం నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఈ రోజు మనం మన పార్టీని మనము కాపాడుకుంటా వస్తే మళ్ళా మనం 29లో మళ్ళా కడప జిల్లాలో లేదంటే మళ్ళా ఆంధ్రప్రదేశ్ లో మళ్ళా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని తెచ్చుకునేటట్టయితే ఖచ్చితంగా మన అందరికీ న్యాయం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈరోజు మనం చూస్తానే ఉన్నాం. మరి ముఖ్యంగా కడప జిల్లాలో, కడప జిల్లా దాదాపు 30-40 ఏళ్ల నుంచి ఒకటే కుటుంబం రాచరిక పాలన మాదిరి నిరంకుశ పాలన మాదిరి సాగిస్తా ఉంది. మేమేమన్నా మాట్లాడబోతే ఖచ్చితంగా మేమే డెవలప్ చేస్తామంటున్నారు. కానీ 19-24లో ఒక్క ఛాన్స్ అని వచ్చిన జగన్మోహన్ రెడ్డి కడప జిల్లాకు ఏమీ చేయలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు వాళ్లకు ఈరోజు పులివెందుల ముద్దునూరు మధ్య ఉన్న నేషనల్ హైవే వాళ్ళ ధనదాహాని కోసమే ఆగిపోయిందని కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. అట్లనే కొప్పర్తిని కూడా పూర్తిగా పట్టించుకోలేదు. అదే మన నాయకుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత కొప్పర్తికి కూడా దాదాపు 2000 కోట్ల రూపాయలతో ఈ రోజు అభివృద్ధి పనులు సాగుతా ఉన్నాయి. ఒక సైడు జేఎస్డబ్ల్యూ జమ్మలమడుగులో కూడా కాంపౌండ్ వాల్ స్టార్ట్ చేసి వాళ్లకు ఇప్పటికే హౌసింగ్ క్వార్టర్స్ కూడా కట్టేదానికి కూడా మనము మన ప్రభుత్వం ద్వారా వాళ్లకు ఇంకా 200 ఎకరాలు కేటాయించడం జరిగింది. కాబట్టి ఒక సైడు పులివెందులను విస్మరించినారు గతంలో డెవలప్మెంట్ విషయంలో, ఒక సైడు ఈరోజు కమలాపురాన్ని కానీ కడప నగరానికి కూడా పూర్తిగా గతంలో అయితే నీళ్లు కానీ లేకపోతే ఇక్కడ ఉన్న పరిస్థితులు చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇక్కడ ఉన్న యువత తప్పుదారి పట్టడం జరుగుతూ ఉండింది. కానీ ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు కానీ వాసన్న కానీ పూర్తిగా పోలీసు వాళ్ళతో సమన్వయం చేసుకుని ఆ యువతను ఆ పక్కదారి పట్టుకోకుండా పూర్తిగా వాళ్ళను ఒక పటిష్టమైన భద్రత తీసుకొని ఈరోజు కడప నగరాన్ని కూడా ఒక సుందరీకరణగా ముందుకు తీసుకొని పోతున్నారు. త్రాగునీళ్లను కూడా ఖచ్చితంగా ప్రతి వారానికి 5 రోజులు ఇచ్చే విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకుని ముందుకు పోతున్నారు. కాబట్టి ఒక సైడు కడప టౌన్ కానీ, ఒక సైడు పులివెందుల కానీ, ఒక సైడు జమ్మలమడుగు కానీ, ఒక సైడు మైదుకూరు కానీ పెద్దలు పుట్టా సుధాకర్ యాదవ్ గారు ఒక నిస్వార్థంగా అవినీతి లేకోకుండా ప్రతి ఒక్క కార్యకర్తకు పలుకుతూ ఏ పనులున్నా కూడా ఆయన ముందుకు తీసుకొని పోతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే విధంగా మన పెద్దలు వరదరాజులరెడ్డి గారు ఒక సైడు రాచమల్లు నోరుంది కదా, భాష వచ్చు కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఎంత కించపరిచి మాట్లాడుతున్నారో మనం ప్రతిపక్షంలో ఉండేప్పుడు చూసినాం, ఇప్పుడు వాళ్ళు ప్రతిపక్షంలో ఉండేప్పుడు చూసినాం. కానీ ఒక్కటే మొండిగా స్ట్రైట్ ఫార్వర్డ్ గా ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు బాగు కోసం, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉన్న మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ముందుకు తెలుగుదేశాన్ని పార్టీని బలోపేతం చేస్తూ ముందుకు పోతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లనే మన బద్వేల్ నియోజకవర్గానికి వస్తానే మన రితేష్ రెడ్డి అన్న ఖచ్చితంగా కార్యకర్తల కోసం ఒక టైం అంటూ కేటాయించి పూర్తిగా వాళ్ళ బాధ్యతలు ఏదన్నా కార్యకర్తకు సమస్య వస్తే ఖచ్చితంగా అందరికంటే ఎక్కువ ఇక్కడ సవితమ్మని గారు కానీ లేకపోతే మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారు కానీ అందరినీ సతాయించి వాళ్ళ నియోజకవర్గం కోసం డెవలప్మెంట్ కోసం ఎప్పుడు ఖచ్చితంగా సెక్రటేరియట్ చుట్టూ తిరిగి కష్టపడుతున్న వ్యక్తి రితేష్ రెడ్డి అన్న గారు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అట్లనే ఈరోజు మనకు మొన్న పులివెందుల బై ఎలక్షన్ జరిగిన జెడ్పీటీసీ. ఈరోజు ఎర్రబల్ల చెరువుకు నీళ్ళు ఇచ్చి కమిట్మెంట్ గా మనము ఈరోజు రవన్న భార్యను అక్కను గెలిపించుకొని మనం ఏందో మన సత్తా ఏందో కూడా ఈ సందర్భంగా మనము చూపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే విధంగా గతంలో ysrcp ప్రభుత్వంలో ఏవేవైతే ఆగిపోయినాయో మీ అందరికీ తెలియజేయాల్సిన పరిస్థితి ఉంది. ఒక సైడు డ్రిప్ ఇరిగేషన్ పూర్తిగా తీసేసినారు. ఒక సైడు మనకు ఏదైనా అవకాశాలు ఉండాలా, ఏదైనా ముందుకు పోవాలంటే ఖచ్చితంగా వాళ్లకు లంచాలు ఇస్తే గానీ ముందుకు పోయే పరిస్థితి, లేకపోతే మనల్ని పూర్తిగా పక్కన పెట్టడం. కాబట్టి ప్రతి ఒక్కటి ఆలోచన చేయండి. ఒక సైడు ఆ ప్రభుత్వంలో హార్టికల్చర్ కానీ, లేకపోతే నేషనల్ హైవేస్ కానీ, లేకపోతే మనకు ఆర్కిటెక్ట్ కాలేజ్ వచ్చినా కూడా దాన్ని కూడా పట్టించుకోకుండా పూర్తిగా పక్కన పెట్టినారు. అందుకే చెప్తున్నా, అభివృద్ధి చేసే మన ముఖ్యమంత్రిని ఆ సైడు నిరంకుశ పాలన, అభివృద్ధి శూన్యమని ఉండే వాళ్ళ నాయకుల్ని మనం వేరీ చేసుకొని ఖచ్చితంగా ఇవన్నీ ప్రజల్లోకి తీసుకొని పోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మనమందరం ఆలోచన చేయాలా, మన తెలుగుదేశం పార్టీ ఏ విధంగా కార్యకర్తల్ని కాపాడుకుంటూ ఏ విధంగా పాలన సాగిస్తుందో మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మనందరం రేపు రానున్న 2029లో కూడా ఈ పార్లమెంట్లో ఉన్న 7 నియోజకవర్గాలను గెలిపించే విధంగా, అట్లనే పార్లమెంట్ ఎంపీ కూడా గెలిచే విధంగా మనందరం కష్టపడి పనిచేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొకసారి ఈ వేదిక మీద చాలా పెద్ద సీనియర్లు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. నేను ఎవరైనా మర్చిపోయి లేదంటే ఈ రోజు ఏదైనా చిన్న చిన్న తప్పిదాలు జరిగింటే క్షమించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు. మీ అందరికీ కోసం ఖచ్చితంగా ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, కడప మన పార్టీ ఆఫీస్లో కూడా ఖచ్చితంగా వారానికి 2 రోజులు ఖచ్చితంగా కేటాయించుకొని నేను పూర్తి స్థాయిలో ఈడ ఉంటానని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.